హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి మే నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈరోజు జమైన, అదేవిధంగా మరి కాసేపట్లో అంటే ఈ రోజు లోపు జమ అయ్యే బిల్లుల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మే నెలకు సంబంధించిన జీతాల చెల్లింపులు ప్రక్రియ కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైందండి. ఈ కుబేర్ దశకైతే జీతాల బిల్లులు అయితే కొన్ని చేరుకోవడం జరిగింది, కొన్ని జమ కావడం జరిగింది. సాంకేతిక లోపం వల్ల జీతాల చెల్లింపు ప్రక్రియ అనేది ఈరోజు అయితే ఆలస్యంగా అయితే నడుస్తుంది. అదేవిధంగా ఏ క్షణమైనా కూడా బిల్లులు అయితే జమ కావచ్చండి. ముఖ్యంగా కొంతమందికి జమ కూడా అయ్యాయి. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి, వాలంటీర్లకి ముఖ్యంగా ఫస్ట్గా అయితే జమ కావడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా శాలరీలు అయితే జమ అయ్యాయండి. ఇంకా చాలామందికి జమ కావడం జరిగింది. నిన్న కూడా ఒక 20% బిల్లులు అయితే జమ కావడం అయితే జరిగిందండి. ముఖ్యంగా విజయనగరం ఎస్టీఓ గారి పరిధిలో పెన్షన్ అయితే క్రెడిట్ కావడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూ మరియు medical department, panchayat, agriculture department, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే జమ కావడం జరిగింది. తిరుపతి సర్వీస్ పెన్షన్స్ కూడా క్రెడిట్ కావడం అయితే జరిగింది 10 గంటల సమయంలో అయితే. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా పెన్షన్ అయితే జమ అయిందండి విజయవాడకు సంబంధించి. వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా శాలరీలు అయితే క్రెడిట్ అయ్యాయి. తిరుపతి డిస్టిక్లో జ్యుడిషియల్ శాలరీలు కూడా క్రెడిట్ కావడం జరిగింది. గుంటూరు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా శాలరీలు అయితే జమ అయ్యాయి. అయితే నిన్న ఎక్కువ శాతం బిల్లులు అయితే జమ అయ్యాయండి. ఈరోజు ఇప్పుడిప్పుడే జమ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి, వాలంటీర్లకి ఈరోజు హెల్త్ మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఈరోజు అయితే జమ అయ్యాయండి. ఇక అంటే ఈ రోజు లోపల జమ అయ్యే జిల్లాల గురించి కనుక తెలుసుకున్నట్లయితే ఎస్టీఓ గారి పరిధిలో సీతమ్మధార, విశాఖపట్నం, కొత్త చెరువు, వింజమూరు, పోలవరం, అదేవిధంగా మచిలీపట్నం, కదిరి, విజయవాడ, బుచ్చిరెడ్డిపాలెం, నంద్యాల, శ్రీకాళహస్తి, అదేవిధంగా చిత్తూరు, ఒంగోలు, కడప, రైల్వే కోడూరు, పొదిలి, మచిలీపట్నం, కళ్యాణ్ దుర్గం, తాడిపత్రి, కాకినాడ, ముమ్మిడివరం, ఆలూరు, అదేవిధంగా అమలాపురం, నంద్యాల, రాయచోటి, వింజమూరు, తిరువూరు, రంపచోడవరం, రాజోలుకు సంబంధించిన బిల్లులు అయితే ఈరోజైతే జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్కి అయితే చెప్పుకోవచ్చండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో ఎప్పుడు జమ అవుతాయి అన్న విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క 4వ తేదీ 4,000 కోట్లు అయితే రానున్నాయండి ఏపీ ప్రభుత్వానికి. ఆ డబ్బులతో అయితే పూర్తి స్థాయిలో అయితే జీతాలు పెన్షన్లు ఎవరికి కూడా పెండింగ్ లేకుండా అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మనకి 4వ తేదీ ఏపీ ఖజానాకు రావటం జరుగుతుంది. 5వ తేదీ పూర్తి స్థాయిలో అయితే జీతాలు పెన్షన్లు జమ అవుతాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.